ఆదర్శ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలోని సుల్తానాబాద్ మండలం ఐతరాజపల్లి గ్రామంలోని ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో సుమారుగా రెండు వందల మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ హాస్పిటల్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు. మెడికల్ క్యాంపుకు రాలేని స్థితిలో ఉన్నటువంటి వారి ఇంటికి వెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. రక్త పరీక్షలు చేశారు. ఉచిత మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆదర్శ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ ఈ తరహా ఉచిత వైద్య శిబిరాలు మరిన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ వైద్య శిబిరాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం ఐతరాజపల్లి గ్రామంలో ఆదర్శ హాస్పిటల్ వారి సహకారంతో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో దాదాపు రెండు వందల మంది పాల్గొని వారి వారి సమస్యలకు పరిష్కరించి పరిష్కారం కొరకు చూయించుకోవడం జరిగింది. ఈరోజు ఎవరైతే పేషెంట్ లేవలేని పరిస్థితిలో ఉన్నారో వారికి ఇంటికి వచ్చి మరి డాక్టర్లు చూసి వారికి వైద్య సలహాలు ఇవ్వడం జరిగింది. ఆ పేషెంట్కి ఏదైతే వైద్యానికి సంబంధించి ఫిజియోథెరపీ అవసరం ఉందో ఆ వైద్య ఆ ఫిజియోథెరపీ ఖర్చులు మొత్తం కూడా తెలంగాణ జాగృతి భరి భరిస్తుందని చెప్పేసి వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఆ పేషెంట్కి ఫిజియోథెరపీ ఖర్చులు మేము భరించి ఆ పేషెంట్ మంచిగా అయ్యేలా మేము వారికి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.